ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త కుటుంబ సభ్యులతో కలిసి భార్యను కట్నం కోసం వేధించడమే కాకుండా ఆమెకు క్రిమిసంహారక మందు తాగించి అనంతరం అతను తాగాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భార్య మృతి చెందగా భర్త పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రేగుల తండాలో చోటు చేసుకుంది. రేగుల తండాకు చెందిన ఇస్లావత్ దీపిక, వెంకట్యా తండాకు చెందిన బోడా శ్రీను ఆరు నెలల క్రితమే ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం దీపిక మూడు నెలల గర్భవతి కాగా కొన్ని రోజుల నుంచి ఆమెను కట్నం తీసుకురావాలంటూ భర్త, అత్తమామ వేధించినట్లు దీపిక కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ క్రమంలో గురువారం మధ్యాహ్నం సైతం కట్నం విషయంలో భర్త, అత్తమామలు దీపికతో గొడవపడి కొట్టినట్లు తెలిపారు. సాయంత్రం శ్రీను శీతల పానీయంలో క్రిమిసంహారక మందు కలిపి భార్యతో తాగించి అతను కూడా తాగాడు. వెంటనే కుటుంబ సభ్యులు ఖమ్మంలోని ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ దీపిక శుక్రవారం మృతి చెందగా భర్త శ్రీను పరిస్థితి విషమంగా ఉంది. కాగా మృతురాలు దీపిక తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.